జననం మరణం ఈ రెండిటినే సంసార చక్రం అని అంటారు. ఈ సంసార చక్రం నుంచి విడుదల పొంది శాశ్వతమైన శివలోకము లేక విష్ణులోకము పొందాలి. భగవన్నామాన్ని మనం ప్రతిరోజు ప్రతి క్షణము స్మరిస్తూనే ఉండాలి. మనం ప్రతిరోజు లేచి లేవగానే టీ కాఫీ ఎలా తాగుతామో, ఆహారం ఎలా తింటామో అలా మన అలవాటుగా మారిపోవాలి భగవన్నామ సంకీర్తనం. అలా భగవన్నామాన్ని స్మరిస్తూ ఉండాలి. మనం మన యొక్క ఆయుర్దాయాన్ని ఖర్చు చేస్తూ వృధాగా గడపకూడదు. ఎందుకు అంటే పెద్దలు అంటారు, కాలక్షేపో నకర్తవ్యం ఆయుక్షీణం దినే దినే యమస్య కరుణా నాస్తి కర్తవ్యం హరికీర్తనం. 84 కోట్ల జీవరాశులు ఉందట ఈ భూమండలంలో. అంతటి జీవరాశులలో మనం మనుష్య జన్మ పొందడమే దుర్లభం. అటువంటి మనుష్య జన్మను పొంది కూడా మనం భగవంతుడి యొక్క స్మరణ లేకుండా మన యొక్క ఆయుష్ను ఖర్చు చేసేస్తే మన యొక్క జన్మకు ప్రయోజనమే లేదు. ఈ జన్మ పొందింది భగవంతుణ్ణి పొందడానికి మాత్రమే. కాబట్టి భగవంతుని పొందాలి అంటే దానికి ఆధారం భగవన్ నామము. ఈ భగవన్నామాన్ని ఆశ్రయించి